Telugu news channels ఒకదానికొకటి పోటీ పడుతూ టీఆర్పీ రేటింగ్లు పెంచుకుంటుంటాయి. ముఖ్యంగా న్యూస్ ఛానల్స్లో ఈ పోటీ మరీ ఎక్కువగా ఉంటుంది. ప్రతి ఇంటిలో కనీసం ఒక టీవీ ఉంటుంది. ఎవరు ఏ ఛానల్ చూస్తున్నారో, ఎవరు ఏ కార్యక్రమం అంటే ఇష్టపడుతున్నారో అనేది ఈ రేటింగ్ల ద్వారా తెలుస్తాయి. ఈ రేటింగ్లను టామ్ ఇస్తూ ఉంటుంది. టామ్ అంటే మరేమీ కాదు, టెలివిజన్ ఆడియన్స్ మెజర్మెంట్. ఈ వారం జూలై ఏడు నుంచి పద్నాలుగు వరకు టామ్ సంస్థ ఇచ్చిన వారాంతపు రేటింగ్స్ని బట్టి చూస్తే తెలుగువారి మనసాక్షి అయిన సాక్షి ఛానల్ అనూహ్యంగా పుంజుకుంది. ఇప్పటి వరకు ఐదవ స్థానంలో కొనసాగుతున్న సాక్షి ఛానల్ ఒక్కసారిగా మూడవ స్థానానికి ఎగబాకింది. T V nine channel number one ప్లేస్లో ఉంది. ఎన్టీవీ ఛానల్ రెండవ స్థానంలో ఉంది. మూడవ స్థానంలో సాక్షి నిలవగా నాలుగవ స్థానంలో abn ఆంధ్రజ్యోతి కొనసాగుతుంది. ఇప్పటి వరకు మూడవ స్థానంలో ఉన్న టీవీ ఫైవ్ ఛానల్ తన పేరుకు తగ్గట్టుగానే ఐదవ స్థానంలో నిలిచింది. ఆరవ స్థానంలో టెన్ టీవీ, ఏడవ స్థానంలో వి సిక్స్, ఎనిమిదవ స్థానంలో టీ న్యూస్, తొమ్మిదవ స్థానంలో etv Andhra Pradesh, పదవ స్థానంలో హెచ్ఎంటీవీ నిలిచాయి. అయితే సాక్షి రేటింగ్స్ ఒక్కసారిగా పెరగడానికి కారణం విశ్లేషిస్తే ఇటీవల గుంటూరులో జరిగిన వైసీపీ పార్టీ ప్లీనరీలో జగన్మోహన్ రెడ్డి ప్రకటించిన నవరత్నాలాంటి తొమ్మిది పథకాల గురించి తెలుసుకోవడానికి జనం విపరీతంగా సాక్షి టీవీని చూసినట్టు తెలుస్తోంది. దీని కారణంగానే సాక్షి రేటింగ్స్లో ఒక్కసారిగా దూసుకుపోయిందని చెబుతున్నారు. సాక్షి టీవీ రేటింగ్స్లో అందరి అంచనాలను తలకిందులు చేస్తూ ఒక్కసారిగా టాప్ త్రీలోకి దూసుకుపోవడంతో పచ్చ మీడియా సంస్థలకు దిమ్మ తిరిగి బొమ్మ కనబడినట్టయింది. రానున్న రోజుల్లో సాక్షి ఛానల్ మరింత జనాదరణను పొంది రెండు వేల పంతొమ్మిది ఎన్నికల నాటికి ఎన్టీవీ, టీవీ నైన్లను వెనక్కి నెట్టి టాప్ ప్లేస్లోకి వచ్చినా ఆశ్చర్యపోనక్కర్లేదని పలువురు అభిప్రాయపడుతున్నారు. For more interesting updates please subscribe to our channel.